అసలు క్రికెట్లో బేసిక్స్ అంటే ఏమిటి? బ్యాటింగ్లో, బౌలింగ్లో, కీపింగ్లో బేసిక్స్ అంటూ ఉంటాయి. ఆ బేసిక్స్ బ్యాటింగ్లో మనం చూసినట్లయితే స్టాండ్స్లో ఎల్బో ఉంటుంది, నీ బెండు, హెడ్ షోల్డర్ మీద ఉండడం, రెండు కాళ్ళు వెడంగా ఉంచుకోవడం, బ్యాట్ హ్యాండిల్ థై మీద ఉంచడం, ఇది స్టాండ్స్. స్టెప్ వన్లో అయితే బ్యాట్ని హారిజంటల్గా ఉంచడం, ఫుట్ వేస్తున్నప్పుడు బంతి ఫుట్ దగ్గర రాగానే చూసి ఆడుతున్నట్లు బ్యాట్స్మెన్ స్టెప్ 2 వేసి foot back lift, bat and back lift చేసుకుంటూ చక్కగా చేస్తూ డ్రైవ్ని స్ట్రైట్ బ్యాట్తో డ్రైవ్ చేయడం. ఇదంతా మనం చూస్తున్నప్పుడు వీళ్ళు ఒక బొమ్మల్లా ఎంతో అందంగా ఒకే యూనిఫామ్లో చేస్తున్నారు. అంటే బేసిక్స్లో వీళ్ళు బాగా ప్రాక్టీస్ చేస్తున్నారన్నమాట. వీళ్ళు ఒకేలా అందరూ ఎలా చేయగలిగారంటే దీనికి అంతటికీ కారణం బేసిక్సే. అందుకే బేసిక్స్ నేర్చుకున్న వాళ్ళు జీవితంలో ఈ ఆటని ఎప్పుడు కూడా మర్చిపోలేరు.